ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మార్చి ఇరవై తేదీ గురువారం నాడు సాయంత్రం ఆరు గంటలలోపు మీకు ఒక వార్త అందుతుంది. దాంతో నిజంగా మీ లైఫ్లో ఎప్పుడూ కూడా జరగనటువంటి అద్భుతాన్ని చూడబోతున్నారు. మరి ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది అని తెలుసుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శని ప్రత్యేక అనుగ్రహం కారణంగా thularasi వారికి రాబోయే రోజుల్లో విపరీతమైనటువంటి లాభాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఉద్యోగాలు చేసేవారికి ఊహించని ప్రయోజనాలు కలుగుతాయట. దీంతో పాటు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలిపినటువంటి శుభదినాల్లో పనులు ప్రారంభించడం వల్ల మరిన్ని లాభాలు కలుగుతాయి. రాబోయే కాలం thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో అన్ని రంగాల్లో మీరు పనులు చేసేవారు విజయం సాధిస్తారు. అంతేకాదండి, ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే ఈ సమయంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. అంతేకాకుండా మీరు విపరీతమైన డబ్బు సంపాదిస్తారు. మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో వ్యాపారాల్లో విపరీతమైన డబ్బు సంపాదిస్తారు. దీని కారణంగా ఆదాయం విచ్చలవిడిగా పెరుగుతుంది. దీంతో పాటుగా మీ పొదుపు కూడా పెరుగుతుంది. అలాగే కొత్త ఆస్తులు కూడా కొనుగోలు చేస్తారు. ఇక మీకు వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. మీరు మీ పనిలో మంచి అభివృద్ధిని సైతం చూస్తారు. దీంతో ఈ యొక్క నెలలో కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఉన్నతాధికారుల నుంచి సపోర్ట్ని పొందుతారు. అంతేకాకుండా సహోద్యోగులతో సంబంధాలు కూడా పెరగడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు ప్రస్తుత సమయం అనేది చాలా బాగుంటుందండి. ఇకపోతే ప్రేమలో ఉన్నవారికి ఈ సమయం అనేది అద్భుతంగా ఉంటుంది. thularasi వారికి మార్చి ఇరవై తేదీ గురువారం నాడు సాయంత్రం ఆరు గంటలలోపు మీకు ఒక వార్త అందుతుందండి. ఇంతకీ ఆ వార్త ఏంటి అంటే, మీలో ఎవరికైతే కోర్టు కేసుల్లో మీరు నలిగిపోతూ ఉన్నారో, ఎప్పటి నుంచి ఆ యొక్క మీ యొక్క ఏదైతే ఈ యొక్క కేసు ఉంటుందో ఆ కేసు సంబంధించి మీకు ఫేవర్ జరగాలి అని కోరుకుంటున్నారో, ఆస్తికి సంబంధించి కోర్టు కేసులో ఉన్నారో అటువంటి వారికి ఈ సమయంలో ఫేవరబుల్గా మీకు కేసు రాబోతుందండి. మీరు ఏదైతే మీ ఆస్తి మీకు కావాలి అని పోరాడుతున్నారో మీకు న్యాయం జరుగుతుంది. మీకు తరపున మీకు మీ తరపున కనుక ఎవరైతే వాదిస్తున్నారో అటువంటి న్యాయవాదులు మీకు మరింత సపోర్ట్ చేయడంతో పాటుగా మీ తరపున న్యాయం ఉంది కాబట్టి మీకు ఈ సమయంలో న్యాయం జరుగుతుందండి. ఇలా ఈ విధంగా thularasi వారికి మార్చి ఇరవై తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటలలోపు ఈ విధంగా కోర్టు కేసు సంబంధించి మీకు ఫేవరబుల్గా రావడం వల్ల నిజంగా మీ లైఫ్లో అద్భుతం జరుగుతుందండి. నిజంగా చెప్పాలంటే ఆ యొక్క ముక్కోటి దేవతలు దిగివచ్చి ఈ యొక్క thularasi వారికి అదృష్టాన్ని ప్రసాదించినట్లే మీ జీవితం మారబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు ఎవ్వరు కూడా ఎదురు నిలవలేరండి. నిజంగా చెప్పాలంటే thularasi జాతకుల పంట పండబోతుందండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క thularasi వారికి అండి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి రాబోయే కాలం అనేది చాలా శుభప్రదంగానే ఉండబోతుంది. ఆర్థికంగా మీరు లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గతంలో మీకు ఏ కారణంగా అయినా ఆగిపోయిన ధనం తిరిగి అందుతుందండి. పాత పెండింగ్లో ఉన్న పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే ఈ సమయంలో మీరు వినే శుభవార్త వల్ల ఎక్కువగా సంతోషపడిపోతారు. అవేంటంటే ఈ యొక్క రాశి వారికి జాతకంలోని ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారండి. అలాగే పెద్ద పెద్ద ఇళ్లను కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని పండితులు అంటున్నారు. ఇకపోతే thularasi వ్యాపారస్తులకు ఈ సమయం అనేది అన్ని విధాలుగా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. లైఫ్లో సుఖాలు అనేవి బాగా పెరుగుతాయి. ఇక ఈ రాశి గల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులనే చెప్పాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క thularasi వారు అధిరోహించడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు వీరు మాత్రం నిజంగా తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్టయోగం, రాజయోగం పడుతుందండి. మీ ఎదుగుదలను ఎవరు కూడా ఆపలేరు. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది అంటే చూసేవారికి దిమ్మ తిరిగిపోతుంది. ఆ రేంజ్లో ఉంటుంది మీ అదృష్టం. అలాగే మీరు మీలో ఉండేటువంటి అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఇతరులకు యుక్తులకు లొంగరనమాట. అలాగే మంచి ప్రజాకర్షణ అనేది వీరిలో దాగి ఉంటుంది. ఈ రాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారండి. ఈ thularasi వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. దీంతో వీరు బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు, ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆస్తులు కూడా ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు అభివృద్ధి చేస్తారండి. thularasi వారికి ఎంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖభోగాలు అనుభవిస్తారు. ఈ యొక్క రాశి వారు చేసే ప్రయత్నాలు అంటే మంచి పనుల వల్ల ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారనమాట. బంధువర్గంతో విభేదాలు అనేవి దీర్ఘకాలం కంటిన్యూ అవుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా కష్టపడి శ్రమిస్తూనే ఉంటారు. కుటుంబ రాశి వారు సాంకేతిక విద్యలో చాలా చక్కగా రాణిస్తారండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడానండి ఏ విషయంలో కూడా రాజీ లేకుండా కష్టపడి పనిచేస్తారు. ఈ thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది పడుతుందండి. జీవితంలో నిందారోపణలు మిమ్మల్ని ఎంతో బాధను కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాల్ని, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవ్వడం వలన ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. వైరివర్గం ఒకటి కానంత వరకు మీకు ఎలాంటి డోకా ఉండదు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఏమీ దరిచేరవండి. అలాగే thularasi వారు సొంత వర్గం వారు భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతరాయాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణం ఐడెంటిఫై చేయడంలో ఫెయిల్ అవుతారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన మీ విషయంలో అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే బాల్యంలో ఎన్నైనా సరే గుర్తుపెట్టుకోండి, బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన మీకు మీ యొక్క కుటుంబానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు మీ జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఈ యొక్క thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి రాబోతున్నాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు మిమ్మల్ని కాస్త ఇబ్బందులకు గురిచేస్తాయండి. మీరు విలాసవంతమైనటువంటి జీవితానికి చాలా పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తారు. thularasi వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి వారైనా సరే, స్థాయిలో ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి, ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా సరే ప్రశ్నించే తత్వం మీలో అస్సలు పోదండి. ఈ యొక్క రాశి జాతకులకు ఉన్న మరొక గుణం ఏంటి అంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైతే పరోపకార బుద్ధి ఉంటుంది అంటే మీరు పరోపకారం చేస్తారు అంటే ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల ఈ యొక్క రాశిలోనే చాలామంది వ్యక్తులు చిక్కులో పడే అవకాశం ఉంది. ఒక్కసారిగా ఈ యొక్క పరోపకార బుద్ధి వలన అవమానాలు పెరిగి ఎదుర్కోవాల్సిన వస్తుందన్నమాట, ఎన్నో రకాలుగా అవమానాలు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుభవిస్తారనమాట ఎన్నో రకాలుగా అద్భుతాలను. ఏవైతే మీ లైఫ్లో జరిగిన అద్భుతాలు ఉంటాయో దానివల్ల వచ్చే సుఖాలను మీరు ఈ విధంగా అనుభవిస్తూ ఉంటారనమాట. ఇక ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం మీలో ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని మీరు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్త వహిస్తూనే ఉంటే కనుక మీరు నిజం చెప్పాలంటే అదృష్టం ఆ రేంజ్లో కలిసి వస్తుంది అనమాట. అయితే ఒక స్థాయి వచ్చినా సరే పాత పద్ధతులు మాత్రం మీలో అస్సలు పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తడం వల్ల అవి మిమ్మల్ని బా తీవ్రంగా బాధిస్తాయి. మీకు విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో ఈ యొక్క రాశివారు బాగా సాంకేతికరణ అంటే ఈ యొక్క రాశివారికి సంబంధించి సాంకేతిక విద్యలో ఈ రాశివారు బాగా రాణిస్తారనమాట. ఇక ఈ యొక్క రాశివారికి సంబంధించి ప్రతిభ అనేది దాగి ఉంది. అలాగే మీ మీకు మీరుగా చాలా కోపం రావడం వల్ల నిజంగా మీరు కంట్రోల్ చేసుకోవాలని కంట్రోల్ చేయలేకపోతుంటారండి. కానీ మీరు కనుక ఒక్కసారిగా కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటే మాత్రం మీ జీవితంలో తిరుగు అనేది ఉండదండి. అందువలన తమ సంపాదనను కూడా స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి వీరి లైఫ్ బాగుండాలి, కష్టాలు నష్టాలు సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
thularasi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో మీరు నెంబర్ వన్గా రాణించాలంటే ఉన్నత స్థానాలను అధిరోహించేందుకు గాను లక్ష్మీ పూజ చేయటం ఎంతో మంచిది. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయిస్తే శుభకరంగా ఉంటుంది. thularasi వారు ఈ యొక్క రాశి వారు శనివారం రోజు ఆంజనేయుడి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీ వ్యాపార అభివృద్ధి చెందుతుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారికి లలిత సహస్రనామం చదవటం వల్ల అత్యున్నత స్థానాలను వస్తుందని ఈ యొక్క రాశి వారి జ్యోతిష శాస్త్రం అనేది, అంటే ఈ రాశి వారికి సంబంధించి జ్యోతిష శాస్త్రం ఈ విధంగా చెప్తుంది. ఇకపోతే ఏదైనా ఒక పనిని మీరు చేయాలనుకుంటే దాన్ని శుక్రవారం ప్రారంభించండి. ఆ రోజు మీరు ఏ పని ప్రారంభించినా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. సో చూశారు కదా, thularasi వారికి మార్చి ఇరవై ఐదో తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటలలోపు మీరు వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఏం చెప్పబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.